మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి జస్ట్ 490లో ఉంది. శారీ కూడా అసలు చాలా చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది నాకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 390. బాగుంది, మంచి బాందిని డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం మనకి ఇలా జరీ బోర్డర్ అనేది ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ జస్ట్ మనకి 390. అండ్ సింపుల్ పార్టీ వేర్ కాబట్టి ఈ విధంగా శారీ తీసుకోవచ్చు. 590లో ఈ శారీ అయితే మనకు అందుబాటులో ఉంది. చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసింది మనకి జరీ బార్డర్తో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 490లో ఈ శారీ అయితే మనకు అందుబాటులో ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మీకు జస్ట్ 360 రూపీస్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెక్స్ డిజైన్తో డిఫరెంట్గా బోటెక్ స్టైల్లో ఉంది. జస్ట్ 490 రూపీస్ మాత్రం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ సారీ కలెక్షన్. ఈ రోజు సారీ కలెక్షన్ వచ్చేసి మనకి చార్మినార్ దగ్గర ఉన్న arbaz textiles. ఈ రోజు వచ్చేసి మనకి ఫ్యాన్సీలో ఫుల్ సూపర్ డూపర్ కలెక్షన్, మంచి రీజనబుల్ రేట్లు అనమాట. మీరు చూస్తే షాక్ అవుతారు, అంత తక్కువ ప్రైస్లో ఇక్కడైతే కలెక్షన్ దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి చార్మినార్ దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. స్టోర్కి వెళ్ళి మీకు నచ్చినవి ఎన్ని కలెక్షన్స్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తే వీడియో మనకి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి చూడండి. బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్దామా ఛానల్లో.
ఈరోజు వచ్చేసి అయితే మీకు మంచి ఈరోజు అర్బాస్లో కూడా మనకి మళ్ళీ బ్యూటిఫుల్ sarees అయితే వచ్చినాయి, చూద్దాము. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ కలెక్షన్ అయితే వచ్చింది, చూద్దాం. అండ్ వన్ బై వన్ చూడొచ్చు. వావ్, క్లాత్ ఎంత స్మూత్ ఉందో చూసారా. అండ్ ప్రైస్ కూడా మీరు షాక్ అవుతారు. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేద్దాం, ఎందుకంటే మీకు శారీ ఎలా ఉంటుంది చూడాలనిపిస్తుంది కదా. చూడండి, వావ్, మనకి పళ్ళు అనేది ఈ విధంగా వచ్చింది. చూడండి, ఇంత బ్యూటిఫుల్గా పళ్ళు వచ్చేసి మనకి శారీ అవుట్లైన్ మొత్తం ఇట్లా నాట్స్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ మంచి పట్టు బార్డర్ ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెక్స్ డిజైన్తో డిఫరెంట్గా అండ్ బోటెక్ స్టైల్లో ఉంది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, కట్టుకుంటే కూడా మనకి మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. వావ్, చాలా బాగుంది కదా శారీ. సేల్స్ పర్పస్ వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 490 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి కూడా మనకి చూడొచ్చు 4 కలర్ చార్ట్ అయితే ఉంది. ఇందులో మ్యాక్సిమం ఈ బండల్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరు. అండ్ ఓన్లీ మనకి 490 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ sarees అయితే మనకి అందుబాటులో ఉంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూద్దాం. వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ మంచి రోజ్ ఫ్లవర్తో అసలు క్లాత్ అయితే వావ్, ముట్టుకుంటేనే జారిపోతుంది, అంత స్మూత్ అయితే ఉందన్నమాట. సూపర్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం, చూద్దాం. అండ్ శారీ చూడండి ఎంత జారిపోతుందో, అంత స్మూత్ ఉందన్నమాట. వావ్, మంచి రోజ్ ఫ్లవర్ ప్రింటెడ్ డిజైన్తో మంచి మనకి బార్డర్ అనేది బ్లాక్ కలర్లో జరీ బార్డర్ ఇచ్చేసారు. శారీ కూడా కట్టుకుంటే అయితే మాత్రం మంచి బ్యూటిఫుల్ లుక్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. పళ్ళులో కూడా మనకి ఇక్కడ అవుట్లైన్ అనేది లేసి ఇచ్చేసేసారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీలో బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. అండ్ మనకి శారీ అయితే మంచి లైట్ వెయిట్లో సూపర్ అయితే ఉంది. సేల్ వాళ్ళకైతే మంచి బాగుంటుంది. వావ్, మంచి కాంట్రాస్ట్ కలర్లో మనకి బార్డర్తో ఈ కలర్ వచ్చేసింది నావీ బ్లూలో. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు ఎంత చెప్పేసాను, అండ్ జస్ట్ ఒక నిమిషం, అండ్ జస్ట్ 360 రూపీస్ మాత్రమే. ఈ 360లో ఇంకా చూడొచ్చు మీకు దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్ చార్ట్స్ ఉన్నట్టుగా ఉంది. అండ్ బ్లూ కలర్ ఒకటి చూసాం, ప్యారెట్ గ్రీన్, యాష్ కలర్, అలాగే డ్రామా గ్రీన్, అలాగే పింక్, ఇలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ sarees కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, కట్టుకుంటే కూడా సూపర్ ఉంటుంది. అండ్ మీకు ఈజీగా 600 700 అయితే సేలింగ్ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తాను. మనకి ఇది కూడా క్యాట్లాగ్ డిజైన్, మంచి బోటెక్ స్టైల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో గ్యాప్ బార్డర్ డిజైన్ శారీ అయితే వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీ చూద్దాం మనం ఎలా ఉందనేది చూడండి. పళ్ళు ఇంత ఇలా వచ్చేసింది అనమాట, చాలా బాగుంది కదా. అండ్ మనకి మెయిన్ శారీ కన్నా పళ్ళు ఎలా వచ్చింది అనేది ఉంటుంది కానీ మీకు పళ్ళు చూపించేస్తున్నాను. గ్యాప్ బార్డర్ వచ్చేసింది మనకి జరీ బార్డర్తో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మీకు వచ్చేసి శారీ కూడా మంచి లైట్ వెయిట్లో, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది. It's different look అనమాట. మంచి ఫ్లోరల్ ప్రింట్ డిజైన్తో చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే మనం బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ చూసాక మీకు ఈ శారీ ప్రైస్ ఎంతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనకి ప్రైస్ కూడా మంచి రీజనబుల్ రేట్లో ఉంటుంది. వావ్, బ్లౌజ్ మంచి డాట్స్ వచ్చి it's beautiful look అయితే వచ్చేసింది చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి 490లో ఈ శారీ అయితే మనకు అందుబాటులో ఉంది. దీంట్లో వచ్చేసి మీకు కలర్ చాయిస్ చూపిస్తాను చూడండి. వావ్, ఎంత మంచి కలర్ చాయిస్ చూడండి. బ్లాక్ కలర్, మనకి డిఫరెంట్గా డ్రామా గ్రీన్, రాయల్ బ్లూ, మనకి మంచి mustard yellow, black, navy blue sorry, అలాగే పింక్ కలర్, రెడ్ కలర్, ఇలా మనకి ఈ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఈ చార్ట్లో ఎన్ని sarees అయితే ఉంటాయి అండ్ బండెల్లో ఆ బండెల్ మొత్తం మనం తీసుకోవాలన్నమాట. వీటిలో వచ్చేసి మనకి సింగిల్ శారీ అయితే ఇవ్వరు. అండ్ చూడొచ్చు శారీ కూడా ఎంత మంచి అఫీషియల్ లుక్ వచ్చేసిందో 490లో చూసారు కదా. ఇంకొక డిజైన్ శారీ అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ అండ్ డిజైన్స్ అయితే మీకు ప్రతి శారీ కూడా న్యూ లుక్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి స్టాక్ అనేది డైలీ డైలీ చేంజ్ అయిపోతుంటుంది. అండ్ లాస్ట్ టైం డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. అసలు చాలామంది మనకి sarees కూడా బాగున్నాయి కామెంట్ చేశారు. ఈ sarees కూడా వావ్ చూడండి, మనకి పళ్ళు ఇలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా. మంచి గ్యాప్ బార్డర్ డిజైన్లో మనకి ఇలా వచ్చేసింది. అండ్ పైన వచ్చేసి మనకి మిడిల్ స్మాల్ బార్డర్ వచ్చేసింది పైన, అలాగే కింద గ్యాప్ బార్డర్ అండ్ గ్యాప్ బార్డర్లో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి పార్టీ వేర్లా ఉంటుంది అనమాట. చూడండి, సింపుల్ పార్టీ వేర్ కాబట్టి ఈ విధంగా శారీ తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మంచి రీజనబుల్లో ఉంది. అండ్ శారీ అనేది మీకు చూపిస్తున్నా చూడండి, మొత్తం ఎంత బాగుందో చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది కదా, అంత బాగుంది కాంబినేషన్ అనేది. డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ లుక్ వచ్చింది బొటెక్ స్టైల్లో. అండ్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 590లో ఈ శారీ అయితే మనకు అందుబాటులో ఉంది చూడండి. జస్ట్ 590 చూస్తున్నారు కదా. అండ్ ఇందులో కూడా మనకి సేమ్ మనకి బండిల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఎన్ని బండిల్లో మనకి ఎన్ని కలర్స్ అనేది వచ్చిందో ఆ మొత్తం తీసుకోవాలి. వీటిల్లో వచ్చేసి సింగిల్ అనేది ఇవ్వరు. ఓకేనా? మీకైతే sarees నేను మంచి బొటెక్ స్టైల్లో సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళకి sarees కొంచెం అఫీషియల్ లుక్గా ఆఫీస్ వేర్ కానీ కొంచెం పార్టీ వేర్లా ఉండాలనుకునే వాళ్ళకి వావ్, ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. మంచి బాందిని డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం మనకి ఇలా జరీ బార్డర్ అనేది ఇచ్చేసారు. చూడొచ్చు, మనకి మంచి జరీ బార్డర్ వచ్చే లోపలికి శారీ కూడా మంచి ఐఫై లుక్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. వావ్, కలర్ కాంబినేషన్కి బాందిని డిజైన్ అనేది బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో మనకి పళ్ళు ఎలా ఉందో చూద్దాం. పళ్ళు చూసాం కదా ఇందాక, బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ చూస్తాం ఫస్ట్ అయితే. అండ్ వావ్, బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం రన్నింగ్లో వచ్చేసింది. ఓకే, శారీ అయితే సూపర్ ఉంది కదా మనకి. అండ్ ఈ బ్లౌజ్, ఈ శారీ ప్రైస్ ఎంత మీకు తెలియాలా? అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ జస్ట్ మనకి 390, 390లో ఈ శారీ అయితే ఉంది. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్ చూపించిన వావ్ చూడండి, మంచి పర్పుల్, మనకి మెరూన్ కలర్, అలాగే బ్రౌన్, యాష్. మనం నెక్స్ట్ ఇంకో కలర్ యాష్ కలర్ చూసాం కదా. ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే మనకి ఇంకా వెరైటీస్ ఉన్నాయి. మీకు కొన్ని క్యాట్లాగ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. అది స్పెషల్లీ నాకు నచ్చిన కలెక్షన్స్ అనమాట. నాకు నచ్చాయంటే మీకు కూడా నచ్చుతాయి కాబట్టి నేను చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక డిజైన్ చూపిద్దాం. వావ్, ఇవి చాలా బాగున్నాయి. అండ్ దీని మీద పడిపోయింది నా కన్ను అయితే మాత్రం, ఎందుకంటే డిఫరెంట్గా కనిపిస్తుంది. చూద్దాం, అన్నీ ఒకటే కలర్స్ వెళ్ళిపోతే మనకి బాగోదు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది వెళ్ళిపోద్దాము. వావ్, బ్యూటిఫుల్ డబల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట, ఫుల్ వాషబుల్. అండ్ ఎక్కువ చాలామంది ఆఫీస్ వేర్ sarees వాషబుల్లో కావాలనుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చూడండి వావ్, సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మనకి శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, చెప్తాను. అండ్ పళ్ళు ఈ విధంగా వచ్చేసింది. అలాగే మనకి చూడొచ్చు, వావ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా గ్యాప్ లేకుండా వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మంచిగా కట్టుకుంటే కూడా చూడొచ్చు, అఫీషియల్ లుక్ అయితే వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఒక్క నిమిషం, ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి జాస్ 390లో, 390లో చూడండి అసలు ఎంత బాగుందో కదా. దీంట్లో కూడా అలాగే వావ్ కలర్స్ అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి చూడండి. రెడ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్, వావ్, మంచి maroon, pink, orange and pink colours అయితే డబుల్ ఇచ్చేసారు, ఎందుకంటే పింక్ రన్నింగ్ బాగుంటుంది కాబట్టి. గ్రీన్ కలర్, ఇప్పుడు మనం చూసిన ఎల్లో కలర్ చార్ట్ అనేది మొత్తం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ మనకి ఇక్కడ ఒక ఫెసిలిటీ ఉంది మనకి అర్బాస్లో ఏంటి అంటే, అండ్ మీకు sarees అనేవి కూడా కొన్ని సేల్ కాకుంటే తెచ్చి మళ్ళీ sarees అనేవి కూడా తీసుకోవచ్చు. అండ్ మనం తీసుకెళ్ళిన బిల్ అనేది అవి అలాగే ఉంటే 1 మంత్ లోపు మన sarees రిటర్న్ చేసి ఇంకో sarees కూడా తీసుకోవచ్చు. స్పెషల్లీ ఆఫర్ వీళ్ళ దగ్గర ఉందన్నమాట. ఇంకా వేరే sarees అయితే చూద్దాం.
మీకు వచ్చేసి మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. వావ్, బేబీ పింక్లో మనకి మంచి బార్డర్ చూడండి. బార్డర్కి వచ్చేసి డార్క్ పింక్ కలర్, ఎట్లాగంటే మనకి కంచి పట్టు sarees ఉంటాయి కదా, లుక్ ఆ విధంగా ఉందన్నమాట. వావ్, అసలు ఎంత బాగుందో శారీ అయితే. బేబీ పింక్ లైట్ మంచి డార్క్ కలర్ పింక్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు ఈ విధంగా సైడ్ మనకి ఇలా నాట్స్ ఇచ్చేసారు చూడండి, ట్రాజెస్ చాలా బాగున్నాయి డిఫరెంట్గా. అండ్ శారీ కూడా అసలు చాలా చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది నాకైతే మాత్రం. మీకు ఎలా ఉందో ఏమో వీడియోలో కలర్ కాంబినేషన్ కానీ ఒకసారి ఫ్యాన్ మీకు ఇందులో వీడియోలో ఎలా కలర్ కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ మంచి బేబీ పింక్కి యాష్ కలర్ ప్రింట్ డిజైన్ వచ్చేసింది. అలాగే మంచి డార్క్ ప్రింట్ బార్డర్. అసలు శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మీకు తెలుస్తుందా? శారీ కూడా మంచి లైట్ వెయిట్గా స్మూత్ క్లాత్ అనేది వచ్చేసింది. అండ్ ఈ శారీ కూడా చూడండి ఎంత రీజనబుల్ రేట్లో ఉందంటే, ఒక నిమిషం మీకు బ్లౌజ్ చూపించాక ప్రైస్ అనేది చెప్పేస్తాను. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మనకు వావ్ చాలా బాగా ఇచ్చేస్తుంది నీట్గా. బార్డర్ ఇచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు, బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 390. 390లో మనకి చూడండి కలర్ చాయిస్ ఉన్నాయి అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే క్యాట్లాగ్ డిజైన్, శారీకి ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది ఒక డిఫరెంట్ మోడల్ వచ్చింది మనకి, ఇది ఒక డిఫరెంట్ మోడల్, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కలా ఉంది. ఈ క్యాట్లాగ్లో sarees అయితే మాత్రం చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ అనమాట. ఇంకొక శారీ అయితే చూద్దాం. మీకు మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నాను. అండ్ sarees అయితే ఇప్పటికి మనము ఒక 10 డిజైన్స్ దాకా అయితే చూసాం కదా, చాలు. ఎందుకంటే అండ్ ఇక్కడ ఉన్న డిజైన్స్ అన్ని చూడాలంటే మనకి డే మొత్తం పట్టుద్ది. అందుకోసం కొన్ని చూపిస్తున్నాను, అన్ని చూపించేస్తే మనకి సర్ప్రైజ్ అనేది పోతుంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కొన్ని చూద్దాము. అండ్ ఇందులో వచ్చేసి ఓన్లీ ఈ సెక్షన్లో మనకి ఇంత మంచి రీజనబుల్ రేట్లో ఇది చూడండి, మనకి పళ్ళుకి టాజిల్స్ వచ్చేసినాయి, బార్డర్ ఈ విధంగా మంచి ఫ్లవర్ డిజైన్ శారీలో. వావ్, రెడ్ కలర్ అయ్యే లోపలికి మస్తు లుక్ వచ్చేస్తుంది. అండ్ చాలా మందికి రెడ్ కలర్ కూడా ఇష్టం ఉంటుంది. అండ్ స్పెషల్లీ జరీ బార్డర్ వచ్చే లోపలికి మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి జస్ట్ 490లో ఉంది. 490లో మనకి బ్యూటిఫుల్ లుక్తో ఈ శారీ వచ్చేసింది. దీంట్లో కూడా మనకి అండ్ 4 కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే వచ్చేసింది, చూపిస్తాను. బ్లౌజ్ చూద్దాం ఫస్ట్. ఇందాక మనం బ్లౌజ్ మిస్ అయ్యాం. వావ్, బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. జస్ట్ 490లో ఈ sarees అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో కూడా మనకి 4 క్యాట్లాగ్ 4 డిజైన్స్ ఉన్నాయి చూడండి. మంచి dark maroon, pink and blue colour, అలాగే రెడ్ కలర్, చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకా వచ్చేసి sarees అయితే చూడండి, మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనం అన్నీ చూడడానికి టైం సరిపోదు. ఇక్కడ వచ్చేసి మనకి స్పెషల్లీ 290, 250, 2 మనకి 190 నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఈ సెక్షన్లోనే మనకి కొన్ని చూసాము, ఇంకో సెక్షన్లో అయితే చూద్దాం.